గిరిజన గురుకులాల అధ్యాపకులు చేస్తున్న నిరసనలు 20 రోజులకి చేరుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో అధ్యాపకులు గురువారం parvatipuram ITDAను ముట్టడించారు. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
సమస్యల పరిష్కారం కోసం గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు గురువారం parvatipuram ITDAను ముట్టడించారు. గత 20 రోజులుగా పనిచేస్తున్న నిరసనకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో ITDAను ముట్టడించి ఆందోళన ఉధృతం చేశారు. దీంతో ఒక్కసారిగా గురుకుల ఉపాధ్యాయులంతా ఐటీడీఏ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్లడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా గిరిజన ఉపాధ్యాయ సంఘం నాయకులు మాట్లాడుతూ, ఏదైతే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం తమ సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని, తమకు సమాన పనికి సమాన వేతనం చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. డిఎస్సిలో తమ పోస్టులు మినహాయింపు చేయాలని కోరారు. అదేవిధంగా తమ గురించి మంత్రి తెలివైన వారంటూ సంబోధించిన మాట సరికాదని అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన గురుకులాల ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము గత 23 రోజులు బట్టి IT ప్రాంగణంలో సమ్మె చేస్తున్నాం. ఈరోజు చలో IT కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. మేము మేడం గారు మాకు పోస్టు మినహాయింపిస్తామని చెప్పేసి 5 నెలల క్రితం చెప్పారు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆవిడ వీళ్ళు తెలివైన వారు, సమర్థులని చెప్తుంది తప్ప కానీ ఆ సమర్థుల్ని మమ్మల్ని కొనసాగించాలని, మా పోస్టులు మినహాయింపు ఇవ్వాలని, ఉద్యోగ భత్త కల్పించాలని, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, 2002 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని, మా పోస్టులు జోన్ల పోస్టులు, మావి డిఎస్సి పోస్టులు కలపడానికి లేదు. మాది సొసైటీ, మాది గురుకులం బయాల్స్ ప్రకారం మాది వేరు. ఈ గురుకులం అధికారులు తప్పుతావా ప్రభుత్వానికి ఇచ్చి మా తప్పుడు మార్గాల ద్వారా ఈరోజు మా యొక్క జీవితాలతో ప్రభుత్వము గురుకుల అధికారులు ఆడుకుంటున్నారు. దీనివల్ల మేము 23 బట్టి సమ్మె ఇక్కడ చేస్తున్నాం. కానీ గిరిజన మంత్రి వర్యులైనటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి మేడం గారు కనీసము మా సమ్మెకి వచ్చి కానీ మా సమస్యను పరిష్కరిస్తామని కూడా ఏనాడు కూడా చెప్పలేదు. చెప్పకపోవడం వల్ల భవిష్యత్తులో మాత్రం ఇదే కాదు, భవిష్యత్తు జరిగే పోరాటాలు కూడా ఇంకెక్కువగా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా దీంట్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్కి మాకంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నారు. మాకు 10,900, 12,000, 14,000, 16,000 ఇస్తున్నారు. మా దీంట్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్కి 25,000, 15,000, 18,500 జీతాలు ఇస్తున్నాం. కనీసం ఉపాధ్యాయులకి ఇచ్చే వేతనం కూడా ఈరోజు సమగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ప్రభుత్వాలు పాటించకపోవడం అనేది చాలా దుర్మార్గము. కాబట్టి ఇప్పటికైనా స్పందించి మేడం గారు అలాగే సీఎం గారు స్పందించి వెంటనే మా యొక్క డిమాండ్ని చర్చ రూపంలో మమ్మల్ని పిలిచి సమస్యలను పరిష్కరిస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాం.